రాగమ్మ,
అదే అదే వద్దు అని ముట్ట.
ఈరోజు మన ఇన్ఛార్జి మంత్రి గౌరవనీయులు ఆధ్వర్యంలో అధ్యక్షతన ఐటీడీఏ గవర్నింగ్ బాడీ మీటింగ్కి ఈరోజు ఆ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, నేను, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనమండలి సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత మూడు నాలుగు సంవత్సరాలుగా నిర్వహించలేదని, మేము ఎన్నికైనప్పుడు తప్ప నాలుగు సంవత్సరాల్లో మేము ఈ సమావేశానికి రాలేకపోయామని చెప్పి జెడ్పీటీసీలు, ఎంపీపీలు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు. అయినా సరే వెంకటరెడ్డి గారు పట్టుబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఎన్ని పనులున్నా, ఎన్ని పెళ్లిళ్ళున్నా ఈ సమావేశానికి వెళ్ళాలి అని చెప్పి ఆయన గారు పట్టుదలతోటి ఈ సమావేశానికి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నాకు గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంతో అనుబంధం ఉంది, అనుబంధం ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. దాన్ని మళ్ళీ ఈరోజు వెంకటరెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రాంతం ఆగిపోయిన పనులతోటి పాటు, కుంటుబడిన పనులతోటి పాటు, పోడు భూములకు సంబంధించినటువంటి, రహదారులకు సంబంధించినటువంటి, విధంగా నీటిపారుదలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్ని చేసే అవకాశం, శక్తి ఆ శ్రీరామచంద్రుడు ఈ ప్రభుత్వానికి మాకు కల్పించాలని చెప్పి ప్రార్థిస్తూ వెంకటరెడ్డి గారిని మాట్లాడ. ఆ రోజు గడ్కరీ గారితో గోదావరి మీద రెండవ బ్రిడ్జి అమరావతికు జగదల్పూర్ రోడ్లో ఇంకొక బ్రిడ్జికి శంకుస్థాపన చేశాం. గత ఏడు సంవత్సరాలుగా నత్తనడక నడుస్తూ ఉంటే మొన్ననే వెంకటరెడ్డి గారు గడ్కరీ గారితో మాట్లాడి దాన్ని స్పీడప్ చేసి శ్రీరామనవమి కల్లా కంప్లీట్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా వీరయ్య గారు గతంలో కూడా అడిగారు, భద్రాచలం ప్రజలు మొన్న వరదలు వచ్చినప్పుడు ఆ సుభాష్ నగర్ మీదుగా మళ్లీ ఫ్లడ్ గ్రామంలోకి వచ్చి చాలా ముంపు ప్రాంతానికి గురైంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే మొదలుపెట్టి ఆ కరకట్టను కూడా పూర్తి చేయాలని చెప్పి భద్రాచలం ప్రజల కోరిక మేరకి తప్పకుండా దాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.